దుర్గామాత నవరాత్రులలో తొమ్మిదవ రోజు మహానవమికి ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున సిద్ధిదాత్రి దేవిని పూజిస్తారు. ఆమె నవరాత్రుల తొమ్మిదవ అవతారంగా భావించబడుతుంది మరియు సాధకులకు అన్ని రకాల సిద్ధులను ప్రదానం చేస్తుందని విశ్వసిస్తున్నారు. ఆమెను సంతోషపెట్టిన వారికి జ్ఞానం, ధైర్యం, సిద్ధులు మరియు పరిపూర్ణత లభిస్తాయని పురాణ కథల్లో ఉంది. సిద్ధిదాత్రి దేవిని నాలుగు చేతులతో చిత్రించబడతారు. చక్రం, శంఖం, గజ, పద్మం పట్టుకుని ఉంటారు. ఈ రోజు కుంకుమాలు, పుష్పాలు, ప్రత్యేకంగా జాస్మిన్ లేదా మరువా మాలలతో అమ్మవారిని అలంకరిస్తారు. మామూలుగా తొమ్మిదవ రోజు దేవి కోసం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించటం, దేహిని పూజ చేయటం సంప్రదాయంగా ఉండేది. నవమి రోజున అమ్మవారిని పూజించడం వలన సర్వ మంగళాలు, సిద్ధులు, ఐశ్వర్యం, ధైర్యం, విజయం కలుగుతాయని పురాణ విశ్వాసం. ఈ రోజు ఆలయాల్లో, గృహాలనందు భక్తులు విశేషంగా అమ్మవారిని పూజిస్తూ విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు.